నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణాధిపతయే నమః. ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అన్నమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శక మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుందన్నమాట. సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉండి మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్గా మనకు ఒకటి గుడ్డి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే మనకి జనరల్గా ఏమో అంటారంటే, ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి చా సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటంటే చాలా రెబెలియస్గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్గా ఒక మెట్టు పై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఉత్తరాషాఢ నక్షత్ర చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మనకి జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో, మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాశుల్లో మీ మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు అన్నమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురువు, విహిత గురువు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ ఎనిమిది రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారన్నమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారో. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఈ గురు పౌర్ణమికి సంబంధించి గురుగ్రహము ఏ భావాలకి ఆధిపత్యం వహిస్తారు, జన్మజాతకంలో గురు యొక్క కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, మీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో చూద్దాము. మేషరాశి వాళ్ళకి లేదా మేష లగ్నం వాళ్ళకి గురువు భాగ్యస్థానాన్ని అండ్ వ్యయస్థానాన్ని కూడా రూల్ చేస్తారన్నమాట. ఒక భాగ్య త్రికోణము అండ్ మోక్ష త్రికోణం అని కూడా అంటూ ఉంటారు. సో జన్మజాతకంలో గనక గురువు భాగ్యస్థానంలో కానీ, వ్యయస్థానంలో కానీ, పంచమంలో, ద్వితీయంలో, లగ్నంలో ఉంటే గనక వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే లాభస్థానంలో ఉన్నా కూడా మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. అంటే కుటుంబ సౌఖ్యము, హయ్యర్ లెర్నింగ్, హయ్యర్ పర్పసెస్ కోసము ట్రావెలింగ్ చేయడము, స్పిరిచువల్గా ఎదగడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి, పిల్లల విషయంలో మంచి పేరు ప్రతిష్టలు రావడము, పిల్లలు మంచి చదువుకోవడము, ఇలాంటివి కూడా వీళ్ళకి ఆ బ్లెస్సింగ్స్ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ ఇదే భాగ్యాధిపతి వ్యయాధిపతి గనక షష్ట అష్ట వ్యయభావాలలో ఉంటే గనక కొద్దిపాటిగా ఆరోగ్యరీత్యా ఇబ్బందులు రావడము, ఆకస్మికంగా గొడవలకి తావివ్వడము, కోర్టు కచేరీలు ఇలాంటి వాటిల్లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడానికి కొద్దిగా ఆస్కారం ఉంటుంది. దీర్ఘకాలిక రో రోగాలు ఇలాంటివి వచ్చే పాసిబిలిటీస్ కూడా ఉంటాయన్నమాట ఒకవేళ దుష్టాన హౌసెస్లో ఉంటే కనుక. సో అది కాకుండా ఒకవేళ గురువు వక్రి అయినా లేకపోతే అస్తంగత్వం పొందిన పాపగ్రహాలతో కూడిన అంటే రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ గురువు కనుక ఉన్నట్లయితే కనుక జన్మజాతకంలో యుతి నుండి ఇలాంటి వాళ్ళకి గురు బలము కాస్త లోపించినట్టు మనము చెప్పడానికి వీలుంటుందన్నమాట. సో ఇలాంటి వాళ్ళు నిత్యం ఏం చేసుకోవాలంటే ఈ గురు పౌర్ణమి రోజు మొదలు పెట్టుకున్నా సరే ప్రతి రోజు కూడా గురువు యొక్క మంత్రం బీజమంత్రం ఉంటుంది. ఆ బీజమంత్రంని ఒక నూట ఎనిమిది సార్లు పారాయణం చేసుకోవడము, లేకపోతే నవగ్రహ స్తోత్రాలలో గురువు యొక్క స్తోత్రం కూడా ఉంటుంది కాబట్టి అదైనా సరే ఒక నూట ఎనిమిది సార్లు స్తోత్రం చేసుకోవడము, గురువారం రోజు పసుపు కలర్ పసుపు కలర్ బట్టలు వేసుకోవడము, అలా వేసుకొని ఏదైనా దగ్గరలో ఉన్న దక్షిణామూర్తి ఆలయానికి విజిట్ చేయడము, లేకపోతే సాయిబాబా ఫాలోవర్స్ ఎవరైతే ఉంటే గనక సాయిబాబాకి పూజలు చేయించుకోవడము, మళ్ళీ మనకి దత్తాత్రేయ స్వామి పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ స్వామి ఆలయాలకి విజిట్ చేయడము. మనకి గాన్గాపూర్లో కూడా దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుంది కాబట్టి అక్కడికి కూడా మీరు విజిట్ చేసినట్లయితే గనక మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. మీ లైఫ్లో గనక ఎవరైనా మీరు గురువు రూపేణా వాళ్ళ గైడెన్స్ కోసము ఎదురు చూస్తున్నట్లయితే కనుక గురువు యొక్క బ్లెస్సింగ్స్ కోసము ఖచ్చితంగా పాదసేవ చేసుకుంటూ ఉండాలి. గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడు ఎక్కువ వస్తాయంటే మనం ఎప్పుడైతే పాదసేవ చేస్తామో, పెద్దల పట్ల గౌరవంగా ఉంటామో, గురువుల పట్ల గౌరవంగా ఉంటామో మనకు అలాంటి టైమ్స్లో మనకి బ్లెస్సింగ్స్ అనేవి రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అలాగే పన్నెండేళ్ళు లోపు పిల్లలు ఎవరైనా ఉంటే కనుక అనాథ శరణాలయాల్లో వాళ్ళకి బట్టలు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే ఒక బోట్ ఒక పూట మీల్స్ అరేంజ్ చేసి వాళ్ళకి భోజనం పెట్టడం కానీ ఇలాంటివి చేస్తే కూడా మీకు గురు యొక్క అనుగ్రహం పొందడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి ఏమీ చేయలేము, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని అనుకున్న వాళ్ళైతే కనుక దగ్గరలో గోశాల ఉంటే కనుక గోవుకి గ్రాసం పెట్టడము, శనగలు మనకి దొరుకుతాయి కదా, ఆ శనగల్ని ముందు రోజు నానబెట్టేసి దాన్ని మంచిగా గ్రైండ్ చేసేసి బెల్లం వేసి ఆవుకి తినిపించడం వల్ల కూడా మీకు సకల గురుదోషాలు తొలగి మీ లైఫ్లో మంచి రిజల్ట్స్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో ఈ ఇవన్నీ కూడా మీరు పా చేసుకున్నట్లయితే కనుక ఈ గురు పౌర్ణమి నుంచి మొదలు పెట్టుకుంటే వచ్చే వన్ ఇయర్ వరకు కూడా మీరు ఇది క్రమం తప్పకుండా ప్రతి గురువారం చేసుకోవడము, లేకపోతే ప్రతి పౌర్ణమికి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి బ్లెస్సింగ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది.